మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల కోసం నిర్మించిన మల్లన్న సాగర్ నుండి నీటిని కొడకండ్ల కెనాల్ వద్ద కూడవెల్లి వాగులోకి విడుదల చేయాలని, పంట పొలాలకు నీళ్లు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదా శ్రీనివాస్ మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు మల్లన్న సాగర్ ద్వారా నీళ్లు వదిలి పంట సమయానికి నీళ్లు ఇచ్చి పంటలు ఎండిపోకుండా చేస్తే, రేవంత్ ప్రభుత్వం రైతుల మీద కక్ష సాధింపు చర్యగా నీళ్లు ఇవ్వకుండా అడ్డుపడుతున్నారని అన్నారు.